యంగ్ హీరోయిన్ వైష్ణవి చైతన్య గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సాఫ్ట్వేర్ డెవలపర్ వెబ్ సిరీస్ తో మంచి పాపులారిటీ దక్కించుకున్న ఈ బ్యూటీకి సినిమాలో నటించే ఆఫర్ వచ్చింది. అలా ఆనంద్ దేవరకొండ సరసన బేబీ మూవీలో నటించి తన యాక్టింగ్ తో ఫుల్ మార్క్స్ కొట్టేసింది. ఇక రీసెంట్ గా స్టార్ బాయ్ సిద్ధు జొన్నలగడ్డ సరసన జాక్ మూవీలో నటించి ఓకే ఓకే అనిపించుకుంది. ఇక ఇటీవలే వైష్ణవి చైతన్య తన కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఇందులో మరోసారి ఆనంద్ దేవరకొండ సరసన కనిపించనుంది. అయితే ఈ మూవీ పూజా కార్యక్రమం రీసెంట్ గా జరగగా దీనికి సోషల్ మీడియా క్రష్ రష్మిక మందన ముఖ్య అతిథిగా హాజరైన సంగతి తెలిసిందే. ఇక Sithara entertainments, Srikara studios, Fortune 4 cinemas banner పై ఆదిత్య హాసన్ ఈ మూవీని తెరకెక్కించనున్నారు. ఆయన డైరెక్ట్ చేసిన 90s web series కు కొనసాగింపుగా ఈ మూవీ రానుండగా ఇదివరకే ఈ వీడియో రిలీజ్ చేశారు. 90 సిరీస్ లో చిన్నవాడైన ఆదిత్య 10 ఏళ్ల తర్వాత పెద్దవాడై లవ్ లో పడితే ఎలా ఉంటుందో ఈ సినిమాలో చూపించబోతున్నారు. వీరితో పాటే శివాజీ, వాసుకి కూడా మూవీలో నటించబోతున్నారు. ఈ క్రమంలో ఈ అమ్మడు పోస్ట్ నెట్టింట వైరల్ గా మారింది. తాజాగా వైష్ణవి తన ఇన్స్టాలో ఓ స్టోరీ పెట్టింది. అందులో ఆనంద్ దేవరకొండ ఫోటో షేర్ చేస్తూ most relatable love story new beginning అనే క్యాప్షన్ ను జోడించింది. దీంతో ఈ పోస్ట్ కథ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయిన విషయాన్ని ఈ అమ్మడు ఇలా తెలియజేయడంతో ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.